ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణం బస్టాండ్ రింగ్ సెంటర్లో అభిమానుల ఆధ్వర్యంలో TGIDC ఛైర్మెన్ మువ్వా విజయబాబు గారి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బాణసంచ పేల్చి భారీ కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో ఉన్నత పదవులు చేపట్టాలని కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, పొంగులేటి మరియు మువ్వా అభిమానులు పాల్గొన్నారు.
రాముని గుణమే నీది, రామబాణమే మాట, వదిలిన ఓ ప్రాణం పోయిన తిరుగుండదు అంట. అన్యాయాన్ని చూస్తే ఆగదులే నీ అడుగే, అవతలోడు ఎంత వాడైనా ఎదురెళుతావంట. ఓర్వని కల్లే నీకు సంకల్లే ఇస్తున్నా, తెంచేస్తావే ఏ ఆపద పిలుపును విన్నా. ఏ ఆడబిడ్డకు అయినా, ఏ అన్న తమ్ముడికైనా, ఏ చిన్న గాయం అయినా వస్తది ఆవేశం, తిరగేస్తది నీ మీసం. రెప రెప రెపలాడుతది నువ్వు ఎగరేసిన జెండా, పన్న నువ్వేగా నిరుపేదోళ్లకు అండా. ధన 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 మోగుతది గెలుపే నీ వెంట, పగవాడైనా ప్రేమను పంచేవాడివట. రాముని గుణమే నీది, రామబాణమే మాట, వదిలిన ఓ ప్రాణం పోయిన తిరుగుండదు అంట. అన్యాయాన్ని చూస్తే ఆగదులే నీ అడుగే, అవతలోడు ఎంత వాడైనా ఎదురెళుతావంట. ఓర్వని కల్లే నీకు సంకల్లే ఇస్తున్నా, తెంచేస్తావే ఏ ఆపద పిలుపును విన్నా. ఏ ఆడబిడ్డకు అయినా, ఏ అన్న తమ్ముడికైనా, ఏ చిన్న గాయం అయినా వస్తది ఆవేశం, తిరగేస్తది నీ మీసం. రెప రెప రెపలాడుతది నువ్వు ఎగరేసిన జెండా, పన్న నువ్వేగా నిరుపేదోళ్లకు అండా. ధన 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 మోగుతది గెలుపే నీ వెంట, పగవాడైనా.
ప్రేమను పంచేవాడివట.